I N B news కి స్వాగతం. తూర్పుగోదావరి జిల్లా రాజానగరం నియోజకవర్గంలో రాజానగరంలో వైసీపీ పార్టీ కార్యాలయంలో కోటి సంతకాల సేకరణ కార్యక్రమం నిర్వహించారు. సుమారు అరవై మూడు వేల సంతకాలు స్వీకరించి బాక్సుల ద్వారా బొమ్మూరు పార్టీ కార్యాలయానికి ర్యాలీగా తీసుకువెళ్లారు. ఈ సందర్భంగా నిర్వహించిన మీడియా సమావేశంలో జక్కంపూడి రాజా మాట్లాడారు. పెత్తందారుల చేతిలో ప్రభుత్వ ఆస్తులను కట్టబెట్టి ఆర్థికపరమైన లాభం పొందాలని దురాలోచనతో ఇప్పటికీ ప్రభుత్వం ఉందని, వాటిని నిరసిస్తూ కోటి సంతకాల సేకరణ కార్యక్రమానికి శ్రీకారం చుట్టామని, దాదాపు కోటికి పైగా ఈ సంతకాలు స్వచ్ఛందంగా ప్రజలు ముందుకు వచ్చి పెట్టడం జరిగిందన్నారు. ఇక వైసీపీ హయాంలో పదిహేడు మెడికల్ కాలేజీలను స్థాపించి కోవిడ్ వంటి విపత్కర పరిస్థితుల్లోనూ వైద్య సేవలను వైసీపీ ప్రభుత్వంలో ప్రజలకు అందించిందని తెలిపారు. సామాన్య ప్రజల ఆరోగ్యపరమైన ప్రభుత్వ వైద్య కళాశాలలను ప్రైవేటీకరణ చేసి ఈ కూటమి ప్రభుత్వం సామాజిక ప్రజలకు వైద్యాన్ని దూరం చేస్తుందని ఆరోపించారు.
పడిలేచిన కెరటము మా జగనన్న, ప్రజల వైపే నిత్యం నిలిచావన్నా, నవరత్నాల పథకాలను తెచ్చావన్నా, నేనున్నా అంటూ భరోసా ఇస్తివి, మేమున్నాం జగనన్న ముఖ్యమంత్రివి. కావాలి జగనన్న, రావాలి జగనన్న, కావాలి అన్నా నువ్వు రావాలన్నా, ఆంధ్రప్రదేశ్ తలరాత మారాలన్నా, కావాలి అన్నా నువ్వు రావాలన్నా, ఆంధ్రప్రదేశ్ తలరాత మారాలన్నా, ఆంధ్రప్రదేశ్ తలరాత మారాలన్నా.
వంశీ నుంచి దాదాపు ఎనభై ఊర్లో అరవై వేల సంతకాలు సేకరించడం జరిగింది. ఈ సేకరించిన పత్రాలన్నింటినీ జక్కంపూడి రాజా గారి ఆధ్వర్యంలో రాజానగరం నుండి వైఎస్ సూర్యారావుపేట, చక్రధరబంధం, రాజయ్యపాలెం, శ్రీకృష్ణపట్నం, పుణ్యక్షేత్రం వచ్చేలాలి. జక్కంపూడి రాజా గారి నాయకత్వం, జక్కంపూడి రాజా గారి నాయకత్వం.
ఎవరు కూడా ఏదైనా పెద్ద పెద్ద సంస్థలు ముందుకు వచ్చినా ఏదో కోటో రెండు కోట్లు ఓ నెల ఆరు నెలలు మూడు నెలలు అంటే పెడతారు. కానీ వెయ్యి కోట్ల రూపాయలు పెట్టుబడి వాళ్ళు పెట్టిన తర్వాత ఎందుకు అసలు ఏ రకమైనటువంటి లాభం ఆశించకుండా ఏ సంస్థ అయినా కూడా పనిచేస్తారు? సో డెఫినెట్గా ఈ మెడికల్ కాలేజీలు అనేటువంటివి ప్రభుత్వమే నడపాలి అని చెప్పి డిమాండ్ చేస్తూ రాజానగరం నియోజకవర్గం నుంచి వచ్చినటువంటి సంతకాల సేకరణ ద్వారా వచ్చినటువంటి ఈ వినతి పత్రాలను అన్నింటినీ కూడా జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ గారికి అందజేయడం జరుగుతుంది. పదిహేనో తేదీ నాడు జిల్లాల నుంచి వీటన్నిటినీ కూడా రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేంద్ర కార్యాలయానికి పంపించడం జరుగుతుంది.
పదిహేడో తేదీ నాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి సారథ్యంలో రాష్ట్రం మొత్తం మీద వచ్చినటువంటి కోటి సంతకాలని కూడా తీసుకువెళ్ళి మరి రాజ్యాంగబద్ధంగా రాష్ట్రానికి అధినేత అయినటువంటి గవర్నర్ గారికి ఈ సంతకాల ద్వారా సేకరించినటువంటి వీటన్నిటిని కూడా అప్పచెప్పడం జరుగుతుంది. ప్రభుత్వం అక్కడికి కూడా నిర్ణయం గనక వెనక్కి తీసుకోకపోతే ఈ ఉద్యమాన్ని మరింత ముందుకు తీసుకెళ్లే కార్యక్రమం కూడా జరుగుతుంది. Thank you.